Cocoa powder యూజ్ చేయకుండా చాక్లెట్ cake అయితే చేస్తున్నాం. నెక్స్ట్ లెవెల్లో ఉంది. చలో, ఫస్ట్ మనం బేస్మెంట్ అనేది పర్ఫెక్ట్ గా వస్తే ఆటోమేటిక్ గా cake అనేది బాగా వస్తది. ఆ హోప్ అయితే పెట్టుకోవచ్చు. ఫస్ట్ పార్ట్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. క్వాంటిటీ మెజర్మెంట్స్ ప్రకారం వేసుకుంటే ఇంకా మనం బయట తెచ్చుకున్న cake టేస్టే వస్తది. బేస్ ప్రిపేర్ అయిపోయాక సెకండ్ పార్ట్ అయితే చాలా సింపుల్. హీట్ లో ఉండే సమయంలోనే cake బేస్మెంట్ అనేది టూ పార్ట్స్ కింద కట్ చేసుకోవాలి. ముందుగా షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకొని cake మీద జల్లుకోవాలి. జల్లుకోవడం వల్ల cake ఇంకా స్మూత్నెస్ అయితే వస్తది. Next Dairy Milk chocolate and Oreo అనేది స్మాష్ చేసుకొని హీట్ చేసుకోవాలి. కేక్ కి టూ పార్ట్స్ ఈవెన్ గా స్ప్రెడ్ చేసుకోవాలి. డెకరేషన్ పర్పస్ కోసం చాక్లెట్ అండ్ ఓరియో డ్రై అవ్వక ముందే ఓరియో బిస్కెట్స్ అనేవి స్టిక్ చేసుకోవాలి. వన్ అవర్ ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే Oreo cake is ready. Simple and easy method లో అయిపోయింది. మా హస్బెండ్ రియాక్షన్ అయితే చూద్దాం.
ఫ్రెండ్స్, ఓరియో cake నా కోసం. Thank you very much my lovely wife.
బాగుందా?
బాగుంది, సూపర్.
టేస్ట్ ఎలా ఉంది?
సూపర్.
cake అయితే చాలా బాగా వచ్చింది. మీకు ఈ రెసిపీ కావాలంటే నాకు కమెంట్స్ చేయండి. Bye guys.